BJP party నాయకులు, BRS పార్టీ నాయకులు పచ్చి అబద్ధాలను నిజాలుగా నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. పది సంవత్సరాలు ఢిల్లీలో నరేంద్ర మోడీ గారి పాలన, పది సంవత్సరాలు హైదరాబాద్ తెలంగాణలో BRS పరిపాలన. వాళ్ళు ఇచ్చిన హామీలు వాళ్ళు ఎన్ని అమలు చేసిండ్రు, వీటన్నిటిని మర్చిపోయినరు. కాంగ్రెస్ పార్టీ వచ్చి నాలుగు నెలలు అయింది. ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో అన్నీ అమలు చేయడానికి గ్రౌండింగ్ చేసినాం, మిగతాది ఎన్నికల కోడ్ వల్ల ఆగిపోయింది. ఇది నిజం. ఫైనాన్సెస్తో కూడుకున్న రెండు మూడు హామీలు మనీ మొబిలైజేషన్ కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ తిక్క సన్నాసులకు, BJP పార్టీ తిక్క సన్నాసులు, BRS తిక్క సన్నాసులకు అర్థం కావాల్సింది ఏంటి అంటే, శంకుస్థాపన చేసిన రోజే బిల్డింగ్ పూర్తి కాదు. అలాగే ప్రభుత్వం వచ్చిన తర్వాత హామీల అమలుకు పక్కా ప్రణాళికతోటి రిసోర్స్ మొబిలైజేషన్ చేసి ప్రాధాన్యత క్రమంలో ఒక్కొక్క హామీ నెరవేరుస్తారు. నువ్వు సినిమా చూసినానికే టికెట్ తీసుకొని థియేటర్లకు పోతావు. సినిమా హాల్కి ఎంటర్ కాగానే మొత్తం సినిమా మీకు కనబడుతుందా? ఎండ్ వస్తుందా? ఫస్ట్ మొదలు న్యూస్ రీల్ వస్తుంది, పేర్లు పడతాయి, తర్వాత మెల్లగా కథ స్టార్ట్ అవుతుంది, శుభం కార్డు పడ్డప్పుడు అన్నీ అయిపోతాయి. ప్రభుత్వం కూడా ఐదేళ్ల పాటు ఉంటుంది. తిక్క సన్నాసులారా, ప్రజలకు తెలుసు కాబట్టే పదేళ్ళు వెయిట్ చేసిండ్రు. మోడీ గారి హామీలు పూర్తయినాయా? కేసీఆర్ ఇచ్చిన హామీలు పూర్తయినాయా? ఓపికతోటి వెయిట్ చేసి ఇంకా వీళ్ళు కాదు, వీళ్ళు మోసం చేసిండ్రు మమ్మల్ని అని చెప్పి కేసీఆర్ను బండకేసి కొట్టిండ్రు. మోడీ గారి ప్రభుత్వాన్ని కూడా బండకేసి కొట్టబోతా ఉన్నారు. ప్రజల కొలమానం వేరు. మీరు పీఠమెక్కాలన్న ఆత్రంతో ఫండమెంటల్సే మర్చిపోతున్నారు రాజకీయంగా. ఖచ్చితంగా హామీలు అమలు చేస్తున్నాం.
ఒక పిచ్చోడు బస్సులో బయలుదేరిండు, నేను నిన్న మొన్నటి దాకా మూసుకొని ఇంట్లో కూర్చున్నాడు. ఏమో కాళేశ్వరం పుట్టుకున్న మునిగిపోతే ఇంటి మీద ఇంట్లో మీద వాడు ఏడగొడతారో తెలంగాణ పబ్లిక్ అని చెప్పి ఇంట్లో కూర్చొని, కూతురు జైలుకు పోయింది, ప్రజలలో వ్యతిరేకత ఉంది అని చెప్పి ఇంట్లో కూర్చొని, ఈ ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి చచ్చినట్టు ఇప్పుడు బయటకు వచ్చి తిక్కబాగుడు వాగుతున్నాడు. అద్భుతాలు చేసిన తెలంగాణలో అని ఏం అద్భుతం చేసినావు నాయన? ఒక్క సంవత్సరం వర్షం పడకుంటే ఈరోజు కరువు పరిస్థితులు తెలంగాణ మొత్తం. మరి మీరు కట్టిన ప్రాజెక్టులు ఎక్కడ పోయినాయి? మీరు నింపిన చెరువులు ఎక్కడ పోయినాయి? పెరిగినాయి అని చెప్పుకున్న అండర్ గ్రౌండ్ వాటర్ లెవెల్స్ పెరిగినాయి అని చెప్పుకున్నారు కదా, ఎక్కడ పోయినాయి? అంటే ఒక్క సంవత్సరం మూడు నాలుగు నెలలు వర్షాలు పడకుంటే మొత్తం కరువు పరిస్థితులకు వచ్చినాం. మరి మీరు పదేళ్ళు ఏం బీకినట్టు? ఇన్ని ప్రాజెక్టులు కట్టినాం, నీళ్ళు ఇచ్చినాం, వడ్లు పండించినామని మీరు చెప్తా ఉన్నారు. పనిమంతుడు పందిరేస్తే కుక్కతోక తగిలి కూలిపోయిందంట. గట్ల ఉంది మీ వ్యవహారం పది సంవత్సరాల్లో. మోడీ గారిది కూడా రైతులకు గిట్టుబాటు ధర, రైతుల ఆదాయం రెండింతలు చేస్తామన్నారు, పదిహేను లక్షలు బ్యాంక్ అకౌంట్లో వేస్తామన్నారు, రెండు కోట్ల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం కల్పిస్తామన్నారు. అవన్నీ ఎక్కడ పోయినాయమ్మా? BJP నాయకులు చెప్తున్న అబద్ధాలు ఈరోజు ప్రజలకు అర్థమవుతా ఉన్నాయి. BRS పార్టీ చెప్పే అబద్ధాలు అర్థమైనాయి, ఇంకా వాళ్ళు సీన్లో లేరు. సెమీఫైనల్లో వాళ్ళు ఓడిపోయారు, అవుట్ అయిపోయారు. ఫైనల్స్లో వాళ్ళు ఏం లేరు, వాళ్ళు పేకల జోకర్లు తప్ప ఏంది కాదు. వాళ్ళు ఇప్పుడు దొడ్డిదారిన కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలని పైన ఉన్న నాయకులు కుటుంబం, కల్వకుంట్ల కుటుంబం సుపారీ తీసుకుంది BJP మోడీతోటి. కింద క్యాడర్ కానీ నాయకులు కానీ ఎవడు మిగల్లే BRS పార్టీలా. మేము వద్దనుకున్న వాళ్ళు, ప్రజాకంటకులుగా ఉన్న నాయకులు, ప్రజలను దోపిడీ చేసిన వాళ్ళు, వాళ్ళను వద్దనుకొని ఆపిన వాళ్ళు మినహా క్యాడర్ కానీ లీడర్ కానీ మొత్తం వచ్చి కాంగ్రెస్ పార్టీలో ఈరోజు జాయిన్ అయిపోయింది. అందుకే ఎవ్వరు ఏం చెప్పినా అక్కసు వెళ్ళబోసుకోవడం తప్ప ఈ జిల్లాకి ఎవ్వరు చేసిందేం లేదు.
ముఖ్యంగా ఈరోజు పైనుంచి కింది వరకు ఈరోజు BJP వ్యవహార శైలి చూస్తూ ఉంటే మోడీ గారు మాట్లాడే మాటలు కానీ, ఇక్కడ పాలమూరులో పోటీ చేస్తున్న BJP వాళ్ళు మాట్లాడుతున్న మాటలను బట్టి చూస్తూ ఉంటే వాళ్ళ ఓటమి ఆల్రెడీ డిసైడ్ అయిపోయిందని చెప్పేసి ప్రజలందరూ కూడా మాట్లాడుకుంటా ఉన్నారు. ఎందుకంటే మోడీ దేశానికి ప్రధానమంత్రిగా పది సంవత్సరాలుగా పనిచేసిన వ్యక్తి ఒక చిన్న కార్యకర్త కూడా మాట్లాడలేని స్థాయిలో భాష ఉపయోగించి ఈరోజు మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే ఈరోజు దేశంలో కులాల మధ్యలో, మతాల మధ్యలో చిచ్చులు పెట్టాలని చెప్పేసి ఆ మధ్యలో ప్రజలను రెచ్చగొట్టి ఓటును రాబట్టుకోవాలని చెప్పేసి మోడీ గారి ప్రసంగాలు చూస్తే మనకు అర్థమవుతా ఉంది. నిన్న గత మూడు నాలుగు రోజులుగా వాళ్ళకు వస్తున్న సమాచారం బట్టి BJP ఈ దేశంలో కూడా ఓడిపోతూ ఉందని చెప్పేసి వాళ్ళకు ఓట భయ భయంతోన ఏవేవో అంటే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో గురించి తప్పుడు ఆరోపణలు చేస్తూ కాంగ్రెస్ పార్టీ మీద నెపం నెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ వస్తే ఇట్లా జరుగుతుంది, అట్లా జరుగుతుందని కొన్ని తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. మరి నీవు వచ్చింది రెండు వేల పద్నాలుగులో, ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది పంతొమ్మిది వందల నలభై ఏడు. అప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఈ దేశాన్ని ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి పదంలోకి నడిపిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఏ ప్రాజెక్టు తీసుకున్నా ఎకనామికల్గా, IT పరంగా, అదేవిధంగా ఇరిగేషన్ పరంగా ఏవి తీసుకున్నా అవన్నీ కాంగ్రెస్ చేసినవే. మరి మీరు ఈ పదేళ్ల కాలంలో మోడీ గారు పలానా పని చేసిందని ఎక్కడ కూడా చెప్పుకోవడానికి ఒకటి కూడా లేదు. మేము ఈ అభివృద్ధి చేసినాము, మాకు ఓటేయండి అని చెప్పేసి అడగడం పక్కకు పెట్టేసి BJP వాళ్ళు ఈరోజు హిందుత్వం పేరు మీద, రామాలయం పేరు మీద ఓట్లు అడిగే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఈ పదేళ్ల కాలంలో మీరే ఈ దేశానికి పాలకులుగా ఉన్నారు కదా, మరి ఈ పదేళ్ల కాలంలో ఈ భారతదేశ ప్రజలకు మీరు చేసింది ఏంది? మీరు చేసింది ఏంటంటే భారతదేశం మొత్తం నిరుద్యోగం విలయతాండం చేస్తూ ఉంది. ఎక్కడికక్కడ ఉద్యోగాలు లేక చాలామంది ఇబ్బందులు ఇబ్బందులు యువత పెద్ద ఎత్తున ఇబ్బందులు పడతా ఉన్నారు. మాకు వస్తున్న రిపోర్ట్స్ అన్నీ కూడా కేంద్రం నుంచి, అంటే నేషనల్ మీడియా వాళ్ళు కూడా సర్వేలు చెప్తా ఉన్నాయి ఏంటంటే ఈ నిరుద్యోగం, అదేవిధంగా నిత్యావసర సరుకులు విపరీతంగా పెరగడం వల్ల ఈరోజు ప్రజలందరూ కూడా భారతదేశంలో BJPని ఓడగొట్టాలని నిర్ణయం తీసుకున్నారు. అది తట్టుకోలేకనే ఆ విషయాలన్నీ పక్కకు పెట్టేసి ఈరోజు ఒక సెంటిమెంట్ పేరు మీద మళ్ళీ వాళ్ళు అధికారంలోకి రావాలని చెప్పేసి BJP వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారని చెప్పేసి ఎక్కడికక్కడ నేషనల్ మీడియా కానీ చాలామంది మేధావులు ఈరోజు మాట్లాడుకుంటా ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాం ఆ విషయాలన్నీ కూడా. ఈరోజు ప్రధానమంత్రి మాట్లాడుతున్నాయి, అదేవిధంగా పది సంవత్సరాలుగా ఫామ్ హౌస్లో వండుకున్న వ్యక్తి లేచి వచ్చి ప్రెస్ మీట్లల్లా, టీవీ స్టూడియోలలో వచ్చి అదేవిధంగా బస్సు వేసుకొని తిరుగుతా, నేను మళ్ళీ ఉద్ధరిస్తా, నేను మళ్ళీ ఏదో చేస్తా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే ప్రజలు కూడా నవ్వుకుంటున్నారు. వాళ్ళ భాష, వాళ్ళ తీరు, వాళ్ళ వ్యవహార శైలి. ఆ ఏజ్లు వచ్చినా కూడా పది సంవత్సరాలు ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని పాలించిన వ్యక్తులు పిచ్చి పట్టి అధికారం ఎక్కడ పోతుందో మా చేతులకించి అని చెప్పేసి అడ్డగోలుగా మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు ఎన్ని చేసినా ఈరోజు ప్రజలు నిర్ణయించుకున్నారు యావత్ భారతదేశంలో కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని చెప్పేసి. అదేవిధంగా ఇక్కడ మా MAHABUBNAGAR పార్లమెంటు గురించి కూడా మేము ముఖ్యంగా ప్రస్తావిస్తూ ఉన్నది, ఇప్పటిదాకా మా సహచర శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు కూడా మాట్లాడింది ఒకటే, మేము పాలమూరు ప్రజలకు మీ మీడియా మిత్రుల ద్వారా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు BJP వాళ్ళు అభివృద్ధిని అడ్డుకోవాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఒకటే లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నారు. మాతో కూడా చాలా సందర్భాల్లో చర్చించినప్పుడు కూడా పాలమూరుకు లేక లేక మంచి అవకాశం వచ్చింది, పాలమూరును అభివృద్ధి చేసుకుందాము, ఎందుకంటే మళ్ళీ ఫ్యూచర్లో ఎవరికి ఇట్లాంటి అవకాశం వస్తుందో రాదో తెలియదు. నేను ఒక పాలమూరు బిడ్డగా పాలమూరును పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలనే లక్ష్యంతోనే నేను ఈరోజు ముందుకు వెళ్తా ఉన్నా, కాబట్టి ప్రజలకు కూడా చెప్పండి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. కానీ ఈరోజు BJP వాళ్ళు, BRS వాడు కుమ్మక్కై కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థి గెలిస్తే పాలమూరు అభివృద్ధి చెందుతుంది, మళ్ళీ పాలమూరు అభివృద్ధి చెందితే రాష్ట్ర ముఖ్యమంత్రికి మంచి పేరు వస్తుంది అనే లక్ష్యంతోన ఈరోజు BJP పార్టీ నుంచి పోటీ చేస్తున్న డీకే అరుణ గారు ఊ అంటే మా ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉంది. ఆమె మా ముఖ్యమంత్రి గారి భాష గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉంది. భాష గురించి ఇంకా ఏదో విచక్షణ గురించి నువ్వు మాట్లాడితే ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. అసలు అసలు ఒక మహిళవని కూడా మర్చిపోయి నువ్వు ఉపయోగించే భాషను చూసే మహిళలోకం మొత్తం కూడా తలదించుకుంటా ఉంది నేను చూసి. ఈరోజు ముఖ్యంగా నువ్వు ఉపయోగించే భాష, నువ్వు మాట్లాడే తీరును మహిళలు కూడా హర్షించలేని పరిస్థితులలో ఉన్నారంటే నువ్వు మహిళ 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 అని చెప్పేసి సెంటిమెంట్ కోసం మాట్లాడుకుంటా ఉన్నావు. ఈరోజు ప్రజలు కూడా నేను హర్షించే ప్రయత్నం లేడు. ఒక సాటి మహిళనే ఊడగొట్టి గద్వాల ఈరోజు ఈడ వచ్చి మళ్ళీ BJPకి ఓటేయండి, నన్ను గెలిపించండి, మోడీని గెలిపించండి అని చెప్పేసి మీరు చెప్తా ఉన్నారు. కానీ ప్రజలు మాత్రం ఎవ్వరు కూడా హర్షించే ప్రయత్నంలో లేరు. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, ఈరోజు మా ముఖ్యమంత్రి గారు ఎందుకు పాలమూరు మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టిందంటే ఒక బిడ్డగా, పాలమూరు బిడ్డగా ఆ త పుట్టిన అంటే పుట్టిన ఊరికి రుణం తీర్చుకునే అనే లక్ష్యంతోనే ఈరోజు మళ్ళా పాలమూరుకు పదే పదే వస్తూ ఉన్నాడు. పాలమూరును అభివృద్ధి చేయాలి, పాలమూరులో ఎక్కడెక్కడ ప్రాంత ఏ ప్రాంతాలు వెనుకబడి ఉన్నాయనే లక్ష్యంతోనే ఆయన పాలమూరును ఒక ప్రత్యేక శ్రద్ధతో అభివృద్ధి చేయాలనే లక్ష్యంతోనే ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. కానీ ఈరోజు పాలమూరు అభివృద్ధిని అడ్డుకోవడానికి BJP పార్టీ శనిలాగా దాపురించి ఇక్కడ డీకే అరుణ రూపంలో మాకు శనిలాగా దాపురించి మనల్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి మా మీడియా మిత్రుల ద్వారా పాలమూరు ప్రజానీకాన్ని, పాలమూరు ఓటర్లను మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నది ఒకటే, ఈరోజు మన గెలుపు ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది. కాంగ్రెస్ పార్టీ గెలుపుని ఎవరు ఆపలేరు. BJP, BRS ఎన్ని కుమ్మిక్క రాజకీయాలు చేసినా కూడా మా మెజార్టీని ఎవరు ఆపలేరు, మా గెలుపుని ఎవరు ఆపలేరు. మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం కదా, మా గెలుపు అనేది మెజార్టీతో గెలవాలనే లక్ష్యంతోనే ఈరోజు అందరం కూడా పనిచేస్తా ఉన్నాం. మా ముఖ్యమంత్రి కూడా పనిచేస్తూ ఉన్నారు.